నువ్వు వచ్చి అని కానీ గంతులు అవి కానీ కొద్దిసేపు మేడ తోడ రుద్దుకోగానే జనం పిచ్చాడు నీ డ్రామాలు చూడలేదా నువ్వు ప్యాకేజ్ తీసుకుని వచ్చి చంద్రబాబు నాయుడు తరపు మాడతావు అని రాష్ట్ర ప్రజలకు తెలియదా నువ్వు వచ్చింది ప్యాకేజీ కోసం కదా ఏం చెప్తాడు అర్థం అర్ధం లేని మాటలు చేతన ఏం చేసుకో నువ్వు మాకు వార్నింగ్లు ఇచ్చే జగన్మోహన్ రెడ్డి స్థాయి అక్కడ నీ స్థాయి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి వార్నింగ్లు ఇచ్చి ఆయన భయపెట్టే స్థాయి అని ఇది జగన్మోహన్ రెడ్డి గారి చిట్కిన కాలు గోరు సరి చేరి వీళ్ళందరూ నేను నాలుగు సార్లు శాసనసేపటి వెళ్ళి ఏం నువ్వు గుర్తించాలంటే ఏం చేయాలి కొడాలి అని పేరునాని ఆని అని మేంగోడికి ప్రజాశాంతి నీ పార్టీలో చేరి ఆరు చోట్ల పోటీ చేసి ఆరు చోట్ల ఓడిపోతే అప్పుడు గుర్తిస్తావు మమ్మల్ని నీకన్నా ఎక్కువ ఓడిపోయావని అదేలాగే జనసేన ప్రజాసేన పాలు పవన్ కళ్యాణ్ వీళ్ళంతా ఒకటి కాదా ఇదంతా ఒక బ్యాచ్ కదా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం తెలుగు శాంతి సేనది తెలుగు సేనతో సేన ముగ్గురు కలిసి అలయన్స్ అయిపోతే బెటరు ఆయన ఏమో అంతర్జాతీయ అధ్యక్షుడిగా గారు ఉంటాడు జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు ఉంటాడు ఈ రాష్ట్రానికి అధ్యక్షుడిగా ఈ ఉంటాడు యాక్టరు ఈ ప్యాకేజీలు గొడవ ఎంత అంటే అసలు చంద్రబాబు కోసం మేము చంద్రబాబును విమర్శిస్తే ఆయన రక్షించడానికి అసలు ఆగ మేఘాల మీద యుద్ధ విమానంలో వచ్చినట్టు వచ్చేసాడు ఏంది బొంగ నువ్వు తిరిగితే తిరగపోతే అంటే మేము కొత్తగా రాజకీయాల్లోకి వచ్చావా రెండు చోట్ల ఓడిపోయింది ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు ఓడిపోయి వాళ్ళు వచ్చి ఏదేదో చెప్తాడు ఇట్లాంటి పార్టీలు ఎన్ని వచ్చినాయి ఎన్ని గాలగర్భంలో గర్భంలో కలిసిపోయినాయి ఇదో కొత్త వింత ఒక రాజకీయ పార్టీ పెట్టి ఇంత వ్యాపారం చేయొచ్చు అని చెప్పి చూపించినటువంటి ఆదర్శ పురుషుడు వకీల్ సాబ్ చెప్పమన్నాడని జగన్మోహన్ రెడ్డి గారికి వకీల్ సాబ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏం తెలుసు నువ్వేం వకీల్ సాబ్ అనుకుంటున్నావు జనమేమో షకీల షాబ్ షకీల షాబ్ అన్నారా నువ్వేమో వకీల్ షాపు జనమేమో షకీల షాప్ అనుకుంటారు నిన్ను ఏం చెప్పాలి ఏమండి ఒక యాక్టర్ వచ్చాడు ప్యాకేజీ పట్టుకుని ముప్పై ఐదు వేలు ఇవ్వమన్నాడు ఆయన పార్ట్నర్ మాత్రం ముంచేసినప్పుడు మొత్తం ఇంటికాడ పడుకున్నాడు ప్యాకేజీ తీసుకుని నువ్వే వెళ్ళి చెప్పు స్పెషల్ ఫ్లైట్ వేసుకుని లుంగీ కట్టుకుని వచ్చి గతంలో ముఖ్యమంత్రి చెప్పాడు మేమెందుకు చెప్పటం బోర్డు లింగాలు నువ్వు ఉన్నావు బొక్కలో లింగానివి నువ్వు వచ్చే చెప్పు లుంగింగి కట్టుకుని ఫ్లషన్ ఫ్లైట్ తీపే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడుకో నువ్వేం చెప్పాలనుకుంటావు ఆయన ఏం చూతాడు మిద్దరు సెట్ అయిందనుకో బయటకు వచ్చి సోపర డోప్రో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి వెళ్ళిపోవచ్చు మాకేం కర్మ ఇట్లాంటి యాక్టర్లు పనికి మారిన రోడ్ల కూడా బోర్డు మంది తిరుగుతుంటారు ఉంటారు నిన్ను ఆపాల్సిన అవసరం లేదు నిన్ను పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు ముట్టడిస్తే అసెంబ్లీ అసెంబ్లీలోకి రానివారు జనం నిన్ను ముట్టడించి బయటపడేశారు నువ్వు అసెంబ్లీ చూట్ వస్తావు ముట్టడించక లోపలికి వస్తావు ఎవడు ఊరుకుంటాడు ఈ రాష్ట్రంలో బోడి లింగం ఎవడో భీమవరం వెళ్ళి అడిగితే చదువుతారు గాజువాకి వెళ్ళి అడిగితే చదువుతారు ఈ రాష్ట్రంలో మహా మహాశివలింగం ఎవరు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ స్థాయిలో పెట్టారు ఈ రాష్ట్ర ప్రజలను అడిగితే చదువుతారు సిగ్గులేదు డెబ్బై నాలుగు పార్టీలు కలిసి పోటీ చేశావు నిన్ను నువ్వు బోర్డు లింగం అని నేలకేసి కొడితే నేను శివలింగాన్ని ఆయన బోర్డు లింగం అంటాడు నేనేమి ఎవరి దగ్గర ప్యాకేజీలు నోటికి వచ్చింది మాడతాం ఎవడో డబ్బులు ఎత్తే ఆ డబ్బులు పట్టుకొచ్చి పిచ్చపెచ్చగా మాడతాం అటువంటి కార్యక్రమాలు చేయం నోరు అదుపులో పెట్టుకోవాలని మాకు చెప్పడం కాదు నువ్వు పెట్టుకో అదుపులో నాకు భయం లేదు నాకు భయం లేదు మేమైనా భయపడుతున్నావా మేమైనా భయపడుతున్నావా నేను భయపడమన్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి మా మమ్మల్ని మేము భయపడమన్నావా నాకు సిమెంట్ ఫ్యాక్టరీ లేవు పాల ఫ్యాక్టరీ లేవు నేను సినిమాలు చేస్తాను నాకు జీవనోపాధి నేను ఆ సినిమాలు మానేయమని చెప్పినాడు ఎవడు ఈ రాష్ట్రంలో ఎవడన్నా వచ్చి నీ దగ్గరికి వచ్చి సినిమాలు మానేయండి మీరు అని అడిగారు నువ్వే చెప్పావు నేను రాజకీయాల్లోకి వచ్చాను సినిమాలు మానేశానని నువ్వే కదా చెప్పింది ఎవడో అడిగాడు నేను సినిమాలు మానేయమని నేను సినిమాలు మానేయమని ఎవడో చెప్పలా నువ్వే చెప్పు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి బ్రహ్మాండంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తే నేను రాజకీయాల్లో లేదు సినిమాలు చేసుకుంటానని నువ్వే చెప్పావు నువ్వు సినిమాలు చేసుకుంటే మాగేయండి సినిమాలు చేసుకోకపోతే మాగేయండి నువ్వేం వదిలేస్తే మాగేయండి ఎవరిని వదలకపోతే మాగేయండి నేను ఒక యాక్టర్ కానీ ఇప్పటికీ మేము గుర్తిస్తున్నాం నువ్వు ఒక యాక్టర్వే నువ్వు సినిమాలు చేసుకో లేదా మానేసుకో నువ్వే కదా చెప్పింది సినిమా చేస్తానని చెప్పింది నువ్వే సినిమా మానేశానని చెప్పింది నువ్వు ఎందుకు ఈ పనికి మాలిన మాటలో ఏదో ప్యాకేజీ వచ్చినట్టు ఉంది వచ్చాడు ఊరినే దత్తపుత్రుని ఒక పక్కకి సొంతపుత్రుని ఒక పక్కకి పంపాడు జోగి జోగి రాసుకుంటే బూడిద రామ జిల్లాలో ఆ బూడిదంతా అంతా మేము ఎత్తుకోలేదు రావాలి ఎందుకు పనికి మాలిన మాటలో శివలింగాలు అంటాడు బోడి లింగాలు అంటాడు కోడి అంటే ఏదో చెబుతున్నాడు అంటే ఆయనకి హిందూ మతం అంటాడు ఇక్కడ అయిపోయినాక రాత్రి వెళ్ళి స్వామీజీ దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద పడ్డాడు ముక్కోటి లింగాల్లో బోర్డి లింగం అంటే లింగం అంటే ఏంటి శివలింగాలు బోర్డి లింగం అంట దాన్ని ఆయన బోడి లింగం అంటాడు మేము అంత నీచంగా శివలింగాలను బోడి లింగాలు బొక్క నేను మాట్లాడలేను ఎందుకంటే మాకు మతాలంటే హిందూ మతమైనా క్రైస్తవ మతమైనా ముస్లిం అయినా ఏదైనా ఉంది రాజకీయాల కోసం రాజకీయ వేసేలాగా శివ శివలింగాలు ఎవరో బోడి లింగాలు లెవెల్లో ఈ రాష్ట్ర ప్రజలు నిర్ణయించారు ఈ రాష్ట్రంలో శివలింగం జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ కూర్చోబెట్టారు నువ్వు బోడి లింగానికి కాబట్టి రెండు చోట్ల ఓడకొట్టి నేను ఇంటికాడ కూర్చోబెట్టారు అయినా సిగ్గు లేకుండా నేనే శివలింగాన్ని మీరు బోడి లింగాలు అన్నారనుకో ఇంకా మైండ్ చెడిపోయినటువంటి ప్రజాశాంతి పార్టీ వచ్చేటికి మైండ్ చెడిపోయింది అనుకుంటారు అంటే ఆయన ఎట్టో కూడా రక్షించాలి బాబు గారిని మనకు లేకపోతే ప్యాకేజీలు రావు కాబట్టి నేనే పోటీ చేస్తాను నేనే పోటీ చేస్తాను అక్కడ ఎవడో ఒకరినైనా పెట్టి గాలికొదిలేస్తాడు వదిలేస్తాడు ఆ డిపాజిట్లు పోతే తెలుగుదేశం పార్టీ సేఫ్గా ఉంటుంది నువ్వు తెలుగుదేశం పార్టీని రక్షించడానికి కాకపోతే జనసేన తిరుపతిలో పోటీ చేసి బీజేపీని కాదని దేని ఈ బీజేపీ వాళ్ళకి తెలియదా నీ డ్రామాలు నీ నాటకాలు మాయావతినితో ఎందుకు అలయన్స్ అంటే ఎస్టీ ఓటింగ్ చీల్చేస్తుంది ఏను గుర్తు మాయావతి గారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతాడు సిపిఐ సిపిఎం ఎందుకు పోతు యాంటీ అస్టాబు ఓటు చీలిపోతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఎవడికి తెలియదు అండి ఈ నాటకాలు ఈ డ్రామా నీ యాక్షన్ సినిమాలు చేసుకో బ్రహ్మాండంగా పైకొత్తో నాలుగు డబ్బులు వస్తాయి నువ్వు రోడ్ల మీదకి వచ్చేస్తే నా బోటు తిట్లు తింటావు అంతకన్నా ఏం పోచ్చు ఏమో ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్